తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారకరామారావు 102వ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద టీడీపీ జెండా ఆవిష్కరించి తెలుగు జాతికి ఆయన ఆనందించిన సేవలను కొనియాడారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న స్వర్గీయ ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూల గజమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ ఒక చరిత్ర అని, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే ఉమ్మడి రాష్ట్ర అభివృద్ధి, పేద ప్రజలకు సంక్షేమం లభించిందని చెప్పారు. అలాగే నవ్యాంధ్రలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషికి అందరూ బాసటగా నిలవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాడిబోయిన హరిప్రసాద్, మంగుమూరి హరిప్రసాదరావు, ఈదర పూర్ణచంద్రరావు, డాక్టర్ వేముల శేషగిరిరావు, అన్నం పిన్నారావు, పసుపులేటి త్రిమూర్తి, దేశ యుగంధర్ మహిళా కౌన్సిలర్లు, అలాగే వీరమాచనేని వెంకటేశ్వరరావు, కుదరవల్లి శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జగన్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారకరామారావు గారి జన్మదినోత్సవం వేడుకలు tenali పట్టణంలోనే అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున మన మార్కెట్ సెంటర్లో ఉండి మా వార్డులో ఘనంగా అన్న నందమూరి తారకరామారావు గారి విగ్రహానికి నివాళులర్పించి వారి యొక్క జన్మదిన వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. అన్న నందమూరి తారకరామారావు గారు అంటేనే ప్రజలకి గుర్తొచ్చేది రాముడు, కృష్ణుడు, అనేక రకాల దేవుడు ఎలా ఉన్నాడు అంటే ఒక్క అన్న నందమూరి తారకరామారావు గారినే గుర్తుంచుకునేటువంటి ప్రజలు అంత మమేకమైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఆరాధ్య దైవంగా అన్న నందమూరి తారకరామారావు గారు గుర్తుండిపోతారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చిన మహానీయుడి జయంతి వేడుకలు ఈరోజు 20వ వార్డులో మార్కెట్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం అంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటేనే తెలుగుదేశం. అలా సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో ఏర్పాటు చేసి 2 రూపాయల కిలో బియ్యం, పక్కా ఇల్లు అనేది అన్న ఎన్టీఆర్ గారి హయాం నుంచే స్టార్ట్ అయ్యాయి. ఈరోజు ప్రపంచంలో ఉన్న తెలుగు జాతి అందరికీ పండగ దినం. అందరూ సంతోషంగా ఎన్టీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలి.